అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఎన్టీఆర్ హాస్పిటల్ వైద్యాధికారుల ఆధ్వర్యంలో సదరం క్యాంపు అత్యంత ఘనంగా జరిగింది. ఈ పదకొండు రోజులు నిర్వహించిన సదరం క్యాంపుకు కావాల్సిన ఏర్పాట్లను ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ సూచనల మేరకు జీవీఎంసీ ఎనభై రెండో వార్డు జనసేన కోఆర్డినేటర్ ఆళ్ల రామచంద్ర పర్యవేక్షణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించారు. అలాగే ఈ పదకొండు రోజులు జరిగిన సదరన్ క్యాంపులో ఏడు వందల పదకొండు మంది అభ్యర్థులు రాగా అందులో ఐదు వందల ముప్పై మంది అర్హులు కాగా నూట ఎనభై ఒకటి మంది అనర్హులైనట్లు అనకాపల్లి జిల్లా ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ సంబాన శ్రీనివాస్ వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు ఆళ్ల రామచంద్రరావు, తాడి శాంతికుమారి, టీడీపీ నాయకులు ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ మాట్లాడుతూ సెప్టెంబర్ నాలుగవ తేదీన సదరం క్యాంపు మన అనకాపల్లి ఎన్టీఆర్ వైద్యాలయం సూపరింటెండెంట్ పిలుపు మేరకు దివ్యాంగులు ఎనభై శాతం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరోసారి నిర్ధారణ ధృవీకరణ పత్రం ఇవ్వటానికి ఆ రోజు పిలుపునివ్వటం జరిగింది. అయితే ఆ రోజు జిల్లాలో ఉన్న వికలాంగులు భారీ సంఖ్యలో రావటంతో సరైన ఏర్పాట్లు లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడకుండా వ్యాధి నిర్ధారణ కార్యక్రమం చేయటం వీలు కాకపోవడంతో ఆ రోజు వీరు పడుతున్న ఇబ్బందుల గురించి మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి తెలపటంతో ఇంతమందికి ఆ రోజు వ్యాధి నిర్ధారణ పరీక్షలు జరిపితే వాళ్లకు జరగరాని ప్రమాదాలు జరుగుతాయని రామకృష్ణ గారు వెంటనే జిల్లా కలెక్టర్ గారితో అధికారులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని రోజుకి రెండు మండలాల చొప్పున నిర్వహించమని ఆదేశించడం జరిగిందని, అందులో భాగంగా ఆ రోజు సెప్టెంబర్ నాలుగవ తేదీ నుంచి ఇప్పటి వరకు పదకొండు రోజులు వ్యాధి నిర్ధారణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే ఈ పరీక్షల్లో ఐదు వందల ముప్పై మంది అర్హులయ్యారన్నారు. అలాగే ఎక్కువ మంది ఎంఆర్ ఉన్నవారు అనగా మెంటలీ రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారని, వీరికి కూడా ఇటువంటి పథకం అందే విధంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడటం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ పదకొండు రోజులు చేపట్టినటువంటి ఈ సదరం క్యాంపులో వచ్చిన వికలాంగులకు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి సొంత నిధులతో భోజనం ఏర్పాటు చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాడి రామకృష్ణ, అప్పికొండ గణేష్, సూర్య సతీష్, బర్నికాన రాము, కసిరెడ్డి వాసు, సందిన సునీల్, యాలికల సత్య, యాలికల దర్శ, వూడి కుమారి, కాండ్రేగుల కనక మహాలక్ష్మి, కోయిలాడ గణేష్, ఆళ్ల నూకరాజు, రాయపురెడ్డి లక్ష్మణరావు, వీసం కనక మహాలక్ష్మి, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెల అనగా సెప్టెంబర్ నాలుగో తారీఖున సదరన్ క్యాంపు మన అనకాపల్లి ఎన్టీఆర్ వైద్యాలయం సూపరింటెండెంట్ వారి పిలుపు మేరకు వ్యాధి వికలాంగుల ఎనభై పర్సెంట్, దివ్యాంగుల ఎనభై పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వారికి మరొకసారి నిర్ధారణ ధృవీకరణ పత్రం ఇవ్వడానికి ఆ రోజు పిలుపు ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు జిల్లాలో ఉన్న వికలాంగులందరూ కూడా సుమారు ఒక వెయ్యి మంది పైన ఆ రోజు ఎన్టీఆర్ హాస్పిటల్ రావడం జరిగింది. ఆ రోజు ఎక్కువగా జనం ఎక్కువ ఉండడం వల్ల వ్యాధి నిర్ధారణ కార్యక్రమం చేయడం వీలు కాకపోవడం, ఆ రోజు జనాల్ని ఎక్కువ రావడం వల్ల అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు తెలియపరిచిన వెంటనే ఇంతమందిని ఈ రోజే పరీక్షలు జరిపితే వారికి జరగరాని ప్రమాదాలు జరుగుతాయి అని వారు ఒక నిర్ణయం తీసుకొని వారు వెంటనే జిల్లా కలెక్టర్ అధికారులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని రోజుకి రెండు మండలాల చొప్పున ఈ కార్యక్రమం నిర్వహించమని ఆ రోజు ఆదేశించడం జరిగింది. మరి అందులో భాగంగా నాలుగో తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా పదకొండు రోజులు సుమారు పదకొండు రోజులు కంటిన్యూగా ఈ వ్యాధిని ఈ నిర్ధారణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులోని మొత్తం ఈ రోజు వరకు కూడా జరిగిన పదకొండు రోజులు వ్యాధి నిర్ధారణ కార్యక్రమంలో పదకొండు వందల అరవై రెండు మంది రాగా అందులోని ఐదు వందల నలభై మంది అందులో అర్హులయ్యారు. మిగిలిన ఎక్కువ మంది ఎంఆర్ ఉన్న వాళ్ళు ఉండడం జరిగింది. అంటే మెంటల్లీ రిటైర్ అయిన వాళ్ళు వాళ్ళు కూడా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు వారు కానీ చూసి వారికి కూడా ఇటువంటి పథకమే వర్తించేటట్టు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారితో ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఎంఆర్ ఎవరైతే మెంటల్లీ రిటైర్ అయి ఉండి మంచం మీద ఉండి కాలకృత్యాలు కూడా తీర్చుకోలేని స్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చేటట్టు చేస్తానని చెప్పి వారు కూడా ఈరోజు అప్పుడు చెప్పడం కూడా జరిగింది. మరి ఇప్పటికైతే సుమారు పదకొండు వందల అరవై రెండు మందికి ఐదు వందల నలభై మంది దీంట్లో ఎలిజిబిలిటీ ఉన్నారండి.
మన ఎమ్మెల్యే శ్రీ కొణతాల రామకృష్ణ గారి పిలుపు మేరకు ఇక్కడ కూటమి నాయకుల సహాయంతో, ఎన్టీఆర్ హాస్పిటల్ వైద్యుల సహాయంతో మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. ప్రతి నెల ఇదే విధంగా మొదటి బుధవారం ఆ మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. వికలాంగులు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లయితే వారానికి ఒక రోజు చొప్పున మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఆయన సదరన్ క్యాంప్స్ లో రోజు కూడా చాలా మంది వికలాంగులు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకొని వాళ్ళ పెన్షన్స్ అవైల్ ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది. భోజనాలు కూడా రోజు ఏర్పాటు చేసి మన ఎమ్మెల్యే గారు సదరన్ క్యాంప్స్ అన్ని కూడా మంచిగా జరిగినట్టు చూశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంది. ఏమిటనగా, ఇంతవరకు దివ్యాంగులకి మూడు వేల రూపాయలు ఇచ్చింది ఆరు వేలు చేయడం ద్వారా పదివేలకు బెడ్కే బెడ్కే పరిమితమైన పదివేలు ఇవ్వడంగా, అదే డిఎంహెచ్ఓకి అంటే ఎన్టీఆర్ భరోసాగా పదిహేను వేల రూపాయలు ఎక్కడైతే ఎప్పుడైతే ఇస్తున్నారో ప్రజల్లో ఒక ఆందోళన ప్రారంభమైంది. తద్వారా అర్హులు అనర్హులు అందరూ కూడా ఇచ్చేసేశారు. రామకృష్ణ గారు అయితే మొదటి రోజు ఇచ్చిన పిలుపు నిజంగా ఈ దివ్యాంగుల పేరిట ఒక విధంగా అమృత వరం. ఎలాగంటే ఏ రోజు కారోజు రెండేసి మూడేసి మండలాలు పెట్టడం వల్ల పని విభజన జరిగింది. అటు డి మన ఏరియా ఆసుపత్రి డాక్టర్లకి మెరుగైంది, మా జన సైనికులకి కూటమి నాయకులందరికీ కూడా మెరుగు జరిగింది. ఆ రకంగా ఏంటంటే ఇప్పుడు మేము చెప్పొచ్చేది, ఈవేళ చాలా మంది ఇప్పుడు ఇందాక మా రామచంద్ర గారు చెప్పినట్టుగానే చాలా మంది అయితే ఆశావాహులు వచ్చారు. కానీ ఈవేళ అసలు ఎవరికి ఇచ్చారంటే బెడ్కి పరిమితం అయ్యి అమ్మా నాన్నని కూడా పిలిపించి భోజనం భోజనం తినేవాళ్ళు, అమ్మా నాన్నని తీసుకువెళ్ళి మరుగుదొడ్డికి వెళ్లేవాళ్ళు, అంటే కనీసం కూడా నిస్సహాయులైపోయిన వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ఎనభై శాతం పైబడిన వాళ్ళందరికీ కూడా ఈ పదకొండు రోజులు నిర్ధారణ చేసి వీళ్ళందరూ కూడా రేపు D M H O district medical health officer గారికి వారి వారికి దగ్గరికి పెడుతుంది. భవిష్యత్తులో రెండు మూడు మాసాల్లో వీళ్ళందరూ కూడా all these people will be eligible for fifteen thousand rupees. అయితే మా రామచంద్ర గారు చెప్పినట్టు కొందరు ఎంఆర్ కేసులు వచ్చాయి. ఎంఆర్ అంటే ఎవరు? మెంటల్లీ రిటార్టెడ్, వాళ్ళు మానసిక దివ్యాంగులు. ఆ మానసిక దివ్యాంగులు పాపం నిజానికి వాళ్ళు కూడా మానవతా దృక్పథంతో ఇవ్వాలి, అది కూడా ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడే కూటమి వచ్చి మూడు మాసాలు అయింది, వంద రోజుల్లోనే ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇందాకే కొణతాల రామకృష్ణ గారు గౌరవ శాసనసభ్యులు కూడా హెల్త్ మినిస్టర్ గారికి, ఉప ఉప ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ పెట్టి ఉన్నారు. ఏమని? అసలు సమాజంలో ఇటువంటి దివ్యాంగుల్ని కూడా అంటే మానసిక వికలాంగుల్ని కూడా పరిగణలో తీసుకొని వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగాను పరిష్కార మార్గం చూపించమని అప్పుడే గౌరవ రామకృష్ణ గారు అయితే వారికి ఉత్తర్వులు దాఖలు చేస్తున్నారు. భవిష్యత్తులో వాళ్ళు కూడా ఒక్క మూడు మాసాల్లో వాళ్ళకి తర్ఫీదు వస్తుంది. ఇదే శిబిరాలు భవిష్యత్తులో కొనసాగుతాయి. వాళ్ళందరూ కూడా జీవితాలు వెలుగు వస్తుందని కోరుకుంటూ ధన్యవాదాలు.
ప్రభుత్వం వచ్చాక ఈ వంద రోజుల్లో అంతా మంచిగా చేశారు. వికలాంగులకి వంద శాతం ఉన్న వాళ్ళకి, తొంభై శాతం ఉన్న వాళ్ళకి, ఎనభై శాతం ఉన్న వాళ్ళకి పక్కాగా వికలాంగులు అంటే మట్టుకి వాళ్ళకి ఇక్కడ క్యాంప్ జరిగింది. రామకృష్ణ గారు, సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరి ఆధ్వర్యంలో జరిగింది. జగను కారణం లేకుండా చాలా మంది పెన్షన్లు తీసాడు. వాళ్ళు లబో దిబ్బమని ఎడుతున్నారు. ఒక అమ్మాయికి రెండు కాళ్ళు లేవు, వాళ్ళ ఇంట్లో ఎవరికో కారు ఉందనేసి వాళ్ళు పెన్షన్ తీశారు. ఒక అంగుళం జాగా లేని వాళ్ళకి కూడా పెన్షన్ తీశాడు. నెక్స్ట్ వచ్చి వాడి పేపర్లోనే, సాక్షి పేపర్లోనే వాళ్ళ పేదోళ్ళు అనేసి రాసిన వాళ్ళది కూడా తీసేశాడు. చాలా మందిది ఎంక్వైరీ చేసినా సరే వాళ్ళకైతే స్థలం లేదు. స్థలం లేకుండా కారణాలు లేకుండా చాలా మందిని తీసాడు. అక్కడ లబో దిబ్బమని వాళ్ళు ఏడుస్తుంటే ఆ ఏడుపు ఎప్పటికైనా నాడు తగులుతుంది. చంద్రబాబు నాయుడు గారు తీసేసిన వాళ్ళందరికీ ఇస్తానమ్మా, కంగారు పడకండి అన్నారు, ఇస్తారు. అతను జనాలకి నమ్మకం ఉంది. పేద ప్రజల మట్టుకి చాలా ఏడిపించాడు. అరవై సంవత్సరాల వాళ్ళది భర్త లేని వాళ్ళది పెన్షన్ తీసి పెనేమొచ్చింది? అది దమ్ము ధైర్యం ఉంటే ముప్పై ఐదు కేజీ ముప్పై ఐదు కేజీల కార్డులని సింగిల్ మెన్స్ ఉన్నాడు, వాడిని తీయండి. ఆ టైంలో ముసలోళ్ళకి ఇచ్చారు, ముసలోళ్ళు పోయారు, కుర్రోడు తింటున్నాడు ఆ బియ్యం. పోనీ అది వాజ్పేయి పెట్టారు, అది ఎవడో తీయలేదు. నువ్వు కొత్తగా వచ్చి ఈ రోజు కొత్తగా వచ్చి ఈ పెన్షన్ చంద్రబాబు నాయుడు ఉన్న పెన్షన్ తీసివేయాల్సిన అవసరం ఏంటి వచ్చింది మీకు? అది మట్టుకు మాకు చాలా బాధగా ఉంది. అవసరం మట్టుకు జగన్ మట్టుకు తగులుతుంది నిజంగానా. దమ్ము ధైర్యం ఉన్నాడంటే సాక్షి పేపర్ నిజంగా నడిపితే ఇవి రాయమను కారణ.